ఈ మధ్యకాలంలో కొంతమంది క్రీస్తు విరోధులు దైవ సేవకులమని చెప్పుకుంటూ యేసుక్రీస్తు దేవుడు కాదు అని బోధిస్తున్నారు. అయితే వారికి కొంత వివరణ ఇద్దాం. అతి పరిశుద్ధుడు, మిక్కిలి పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన తండ్రి సింహాసనమునందు ఎవడైనను కూర్చోగలడా? మరి యేసు ఎలా కూర్చున్నాడు? ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 21. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము. ఈ మాట యేసుక్రీస్తు వారు ఎలా మాట్లాడారు అంటే, ఆయన సింహాసనములో సమాన హోదా కలిగిన వాడు. అదేంటి, దేవుని సింహాసనములో మరొకరు కూర్చోగలరా? మరి యేసు ఎలా కూర్చున్నాడు అంటే, యెహోవా దేవుడు యేసు వేరు కాదన్నమాట. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అను బహుళత్వము కలిగి ఏకత్వమై ఉన్న త్రియేక దేవుడన్నమాట. అందుకనే యేసుక్రీస్తు దేవుడు ఈ లోకములో ఉన్నంతకాలం తండ్రి నేను ఏకమై ఉన్నాము అని అనేక సార్లు చెప్పడం జరిగింది. ఈ క్రీస్తు విరోధులకు అది అర్థం కాదు. ఇంకొక వచనాన్ని చూద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 10వ వచనం. తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నన్ను నీవు నమ్ముటలేదా? తండ్రి యందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నీవు నమ్ముటలేదా అని ఫిలిప్పుతో అంటాడు యేసుక్రీస్తు దేవుడు. తండ్రిని మాకు చూపించమని ఫిలిప్పు అడిగినప్పుడు, అంటే ఇక్కడ ఇరువురు ఏకమై ఉన్నారు, వేరు కాదు, ఒకటిగానే ఉన్నామని యేసుక్రీస్తు వారు ఆయనకి సమాధానం ఇచ్చాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాలేడు. మరి ఈ క్రీస్తు విరోధులందరూ ఎలా తండ్రి వద్దకు వెళ్తారు? యేసుక్రీస్తు ఇక్కడ మాట్లాడుతున్నది ఏంటి? నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాడు. స్పష్టంగా రాడు అని చెప్తున్నాడు కదా. మరి బైబిల్ వీరికి ఏమర్థమవుతుంది? పాత నిబంధనలో ఏమర్థమైంది? కొత్త నిబంధనలో ఏమర్థమవుతుంది? ఒక్క వచనాన్ని కూడా కలపడానికి కానీ తీసివేయడానికి కానీ సాహసం చేయొద్దని, అలా చేస్తే శాపగ్రస్తులవుతారని ప్రకటన గ్రంథంలో స్పష్టంగా రాయబడి ఉంది కదా.
మరి వీటి అర్థం ఏంటి? ఈ వచనం సంగతి ఏంటి? మరి ఈ వచనం సంగతి ఏంటి? నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము, ఆయన సింహాసనంలో కూర్చొని ఉన్నాడు. అది దేవునికి మాత్రమే సాధ్యం కదా. తండ్రి సింహాసనంలో తండ్రి అంతటి సమానుడు తప్ప ఇంకెవరైనా కూర్చోగలరా? మరి క్రీస్తుకి ఎలా సాధ్యం అది? తండ్రి క్రీస్తు వేరు కాదు, తండ్రి కుమారుడు వేరు కాదు, తండ్రి పరిశుద్ధాత్మ వేరు కాదు. అక్కడ స్పష్టముగా మనకు వాక్యం అర్థమవుతుంది. ప్రియ దేవుని సంగమా, క్రీస్తు విరోధులతో జాగ్రత్త. ఇటువంటి బోధలు వస్తాయని ముందుగానే దేవుడు హెచ్చరించాడు. దేవుడు అతి సమీపంలో ఉన్నాడు. రెండవ రాకడ సమీపంలో ఉన్నది. మారు మనసు పొందుకొని నిరీక్షణతో ఆ సమయం కొరకు ఎదురు చూద్దాం. మనందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.